హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసి ఆవలబెట్ట ఉంది కదా, అక్కడైతే వెళ్తున్నాము. మేము మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికైతే ఒక 1 అవర్ అలా పడుతుంది. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వస్తున్నారు బెంగళూరు నుంచి. వాళ్ళకు వచ్చి 100 కిలోమీటర్స్ అయితే చూపిస్తుందంట. వాళ్ళు కూడా అక్కడ నుంచి వస్తున్నారు. మేమైతే 9కి అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి 10 అయితే అయ్యింది. ఇంకెండ అయితే మామూలుగా లేదు. కాకపోతే అడవి కదా, చెట్లు అయితే అక్కడక్కడ చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల నీడైతే ఉంది. పర్లేదు, బాగానే ఉంది. అంత ఎండ ఏమనిపించట్లేదు ఈ చెట్లు ఉండడం వల్ల. చూసారు కదా చెట్లన్నీ ఎలా ఉన్నాయో. మొత్తం అడవి మొత్తం ఒకే సౌండ్ వస్తుంది, కిచ్ కిచ్ అనే సౌండ్ అయితే ఎక్కువగా వస్తుంది. పెద్ద అడవిలో వస్తుంది కదా సౌండ్, అలాగైతే వస్తుంది. ఇదైతే ఎంట్రన్స్ టెంపుల్కి. ఇంక ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ టర్నింగ్లు టర్నింగ్లు అంతా ఉంది. ఎవరికైనా వామిట్ చేసుకునే వాళ్ళకైతే కారు అందుకైతే పడదు, టూ వీలర్ అయితే ఓకే. ఎక్కువగా టర్నింగ్లు అయితే ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడైతే కన్నా. ఆపోజిట్ వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి కదా, చూసుకొని అయితే నిదానంగా అయితే వెళ్ళాలి. ప్లేస్ అయితే చాలా బాగుంది. కాకపోతే ఎంట్రన్స్ నుంచి టెంపుల్ దగ్గరికి ఒక 2 కిలోమీటర్స్ వరకు రావచ్చు డిస్టెన్సు. చూసారు కదా రోడ్డు ఎంత అయితే బాగానే ఉంది, అంత కష్టంగా ఏం లేదు వెళ్ళలేనట్లుగా. చాలా బాగుంది రోడ్డు అయితే. అడవి కూడా చూసారా ఎలా ఉందో, అంత చెట్లు. అందుకు నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే ఇక్కడికి రావచ్చు. చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడైతే. చూడండి వెళ్తుంటే ఇంకా వస్తూనే ఉంది దారి. టెంపుల్ అయితే కనిపించట్లేదు. ఇక్కడైతే అక్కడక్కడ చెట్లు చూసుకుంటూ అయితే వెళ్ళిపోవచ్చు, అంతగా జర్నీ ఏమి అనిపించదు. ఇంకా అక్కడక్కడ బోర్డు అయితే వేశారు ఎంతెంత ఉందనేసి, ఇంకా డిస్టెన్స్. ఇక్కడ దారిలో అందుకే మామిడి చెట్లు అందుకైతే ఉన్నాయి. అక్కడక్కడ నేరేడు చెట్లు, మామిడి చెట్లు కూడా ఉన్నాయి ఈ మధ్యలో. అంటే తోటలు ఉంటాయి కదా వాళ్ళటి పొలాలు, అందుకు ఆ పొలాల మధ్యలో అయితే ఉన్నాయి ఇవన్నీ రోడ్డు వారే. చూసారు కదా పెద్ద పెద్ద బండలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇంకా వెళ్తుంటే వస్తూనే ఉంది దారి. టెంపుల్ అయితే ఇప్పటికీ కనిపించట్లేదు. మేమైతే అలా ఇలా నేచర్ చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము.
ఎండలో కదా, కొంచెం చిన్న పాప ఉంది కాబట్టి కొంచెం కష్టమైంది ఎండకి. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే కనుక మార్నింగే వెళ్ళొచ్చు, మార్నింగ్ వెళ్తే బాగుంటుంది. చూసారు కదా, సాటర్డే అది వేరే కొండలో ఉంది, ఎక్కువ మంది రారనుకున్నాం. చూసారు కదా ఎంతమంది వచ్చారో సాటర్డే కాబట్టి. ఇంకా ఇక్కడ కూడా గుడి లేదు, ఇంకా పైన ఉందంట గుడి. ఇక్కడ వెహికల్స్ మాత్రమే స్టాప్ చేసేకి, ఇక్కడ పార్కింగ్ చేసేకి మాత్రమే కింద. ఇంకా ఇక్కడ మెట్లు ఎక్కాలంటే మెట్లు ఎక్కితే పైన ఉంది నరసింహస్వామి గుడి అయితే. ఇంక ఇక్కడ నుంచి అయితే బయలుదేరాము మేము. ఇక్కడ కూడా ఎండ మామూలుగా లేదు, అక్కడక్కడ చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మా పిల్లల్ని ఎత్తుకుని అయితే వెళ్తున్నారు. చూసారు కదా, ప్లేస్ అయితే చాలా బాగుంది. ఎవరైనా చూడకపోతే వెళ్ళొచ్చు, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇంకా పైన ఉంది, ఇంకా టెంపుల్ అయితే రావట్లేదు, ఇంకా పైకి ఎక్కాలంట. కొంచెం ఎండ కాస్తుంది కాబట్టి కొంచెం కష్టం అనిపించింది. అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా టెంపుల్ కాదు, అది కళ్యాణ మండపం అంట, పెళ్ళిళ్ళు జరిగే ప్లేస్ అది. ఈ వీడియోలో ఎక్కువగా మా అక్క వాళ్ళే కనిపిస్తారు, ఎందుకంటే వీడియో తీసిన నేనే కాబట్టి నేనైతే కనిపించను ఈ వీడియోలో. కాకపోతే ఇది మా అక్క ఛానల్ కాదు, నా ఛానలే, ఎందుకంటే మా అక్కకి ఛానల్ లేదు, ఇంకా క్రియేట్ చేసుకోలేదు. చూసారు కదా, మా పిల్లలు కూడా హాయ్ చెప్తా ఉన్నారు ఇక్కడ. ఇది కళ్యాణ మండపము. ఇక్కడ నుంచి లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ప్లేస్ అయితే చాలా బాగుంది ఫోటోషూట్కి. అందుకు ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే. ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది లొకేషన్ అయితే, ఫోటోషూట్కి అయితే ఇంకా బాగుంటుంది. కాకపోతే పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా కిందికి ఉంది, లోయ మాదిరి ఉంది ఇది. చూసారు కదా, అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది పక్కన, తర్వాత చూపిస్తాను మీకు. ఇక్కడ దర్శనం చేసుకొని అయితే కన్నా లక్ష్మీదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం పైకి వెళ్ళాలి, అక్కడ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇదైతే గర్భగుడి పైన కొండపైనే ఉంది. ఇంకా నేనైతే వీడియోలో అప్పుడప్పుడు మాత్రమే కనిపిస్తాను, ఎందుకంటే వాళ్ళు తీసిన కొన్ని క్లిప్స్ మాత్రమే తీశారు, ఒకటో రెండో తీశారు అంతే. అది అడిగితే ఇంకా నేనే వాళ్ళ వీడియోలో ఎక్కువ తీశాను. చూసారు కదా, టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ నుంచి ఇంకా కొంచెం నడవాలంటే లక్ష్మీ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఫుల్గా ఎనర్జీ ఉండాలి.
చూసారు కదా కొండల మధ్యలో గుడి అయితే ఎంత బాగుందో. ఈ టైంలో ఎండ తక్కువగా ఉండింటే ఇంకా బాగుండిండు. అదేంటో నేను మా అక్క ఏం ప్లాన్ చేసినా కూడా అది ఎండనో వాననో ఏదో ఒకటి ఉండే ఉంటుంది. ఇప్పుడు 3 టైమ్స్ మేము ప్లాన్ చేయడము. ఒకసారి ఈసా ఫౌండేషన్కి వెళ్ళింటే అక్కడ ఫుల్ ఎండ ఉండింది. తర్వాత గురవనల్లికి వెళ్ళింటే అక్కడ ఫుల్ వర్షం పడింది. ఇప్పుడు చూసి ఇప్పుడు ఎండ అలాగే ఉంది. కాకపోతే కొద్దిగా చెట్లు ఉన్నాయి కాబట్టి అలా కవర్ అయిపోతుంది. మేము ఏం ప్లాన్ చేసినా కూడా ఇలాగే అవుతుంది, అది ఎందుకో తెలియదు. మీకు కూడా అంతేనా? మాలా మీకు కూడా ఎవరికైనా ఇలా జరిగింటే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా వెళ్తూ ఉన్నాము. మా బబ్లు అయితే వీడియో కనిపించినప్పుడల్లా హాయ్ చెప్తూ ఉన్నాడు చెప్పమంటే. చూసారు కదా, అందరం అలసిపోయాము వెళ్ళేసరికి. అక్కడికి ఇంకా పైకి ఎక్కాలి కదా, ఫుల్గా ఎనర్జీ అయితే ఉండాలి. చాలా టైం పట్టేసింది మాకైతే పైకి వెళ్ళేసరికి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, అదే లక్ష్మీ అమ్మవారి టెంపుల్. మేము ఇంత కష్టపడి పైకి అయితే ఎక్కాము కదా. అక్కడికి వెళ్ళినా కూడా గుడి అయితే క్లోజ్లో అయితే ఉండింది. చూసారు కదా, ఇంకా అక్కడే బయటే టెంకాయ కొట్టేసి పూజ చేసుకొని అయితే వచ్చాము. మీరు గూగుల్లో ఒక ఫోటో ఆవులబెట్ట అని టైప్ చేస్తే ఒక ఫోటోస్ అయితే వస్తాయి, టాప్ వ్యూ అనేసి. అదైతే ఇక్కడ చూపిస్తారండి మీకు ఇప్పుడు ఎలా ఉందనేసి. గూగుల్లో చూసినట్టయితే అస్సలు లేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళనివ్వట్లేదంట, బ్లాక్ చేశారంట అక్కడికి వెళ్ళనీయకుండా. చూసారు కదా లాస్ట్లో కొద్దిగా నీళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా, అది మీరు చూసిన వ్యూ. అది గూగుల్లో చూసినట్లయితే అస్సలు లేదు. అక్కడ ఫొటోస్ చూసి అలా ఉంటుందని మాత్రం రావద్దండి, ఎందుకంటే అక్కడ అలా లేదు. వర్షాకాలంలో వస్తే ఏమైనా ఉంటుందేమో తెలియదు, కానీ ఇప్పుడైతే వాటర్ అయితే లేవు, ఎండాకాలం కాబట్టి. ఇక్కడ నుంచి టాప్ నుంచి అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఇదంతా కొండపైనే ఉంది టెంపుల్ మొత్తము. చూసేకి మాత్రం ప్లేస్ చాలా బాగుంది, ఫోటోషూట్కి కూడా చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కొండలు అన్నీ చూసారు కదా ఎలా ఉన్నాయో. కొంచెం వాతావరణం కూల్గా ఉండింటే ఇంకా బాగుండింది చూసేకి, ఇంకా కొంచెం నిదానంగా. మేమైతే ఆ ఎండకు ఉండలేకపోయాము, కొద్దిసేపు ఉండేసి అయితే కిందకైతే వచ్చేసాము. అక్కడ నీడ కూడా ఉంది, ఆ నీడ లేకపోయిందంటే ఇంకంతే. ఇక్కడైతే మా పిల్లలకు ఫోటో తీసేకి నానా కష్టాలు పడుతున్నాము, లేకపోతే ఫొటోస్కి అస్సలు ఉండట్లేదు. చూసారు కదా వీళ్ళన్న చెల్లెలు ఎంత ప్రేమగా ఉన్నారో. ఇంక ఇక్కడ వీడు అల్లరి చేస్తున్నాడు అనేసి వాడిని అయితే పైన కూర్చోబెట్టేసాము. ఇక్కడ దించమని ఏడుస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ పూజ చేయడమే ఆలస్యం. మా షన్ను అయితే తీసేసుకుంది, టెంకాయ తీసేసుకొని అక్కడే కొబ్బరి అయితే తింటూ ఉంది.
ఇంకా వీళ్ళతో ఫొటోస్ తీసుకునే మా కష్టాలు చూడండి. వాళ్ళు కింద పెడితే ఉండట్లేదు అనేసి పైన కూర్చోబెట్టుకొని అయితే ఫొటోస్ అయితే తీపించుకుంటున్నాము. లేకుంటే అస్సలు ఉండట్లేదు. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా లోతుగా ఉంది అది కొండ. అందుకనేసి పిల్లల్ని పట్టుకొనే ఉన్నాము. ఇక్కడైతే టెంపుల్ చూసుకొని అయితే కనుక బయలుదేరిపోయాము మేము పూజ చేయించుకొనేసి. ఇంకా రిటర్న్ అయితే వస్తుంటే ఇది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కదా, పైన కొండపైన గర్భగుడి కూడా కట్టారు. చూసారు కదా ఎంత బాగుందో. లోపల ఫొటోస్ అందుకైతే తీయలేదు స్వామిని, గర్భగుడిలో తీయకూడదు అనేసి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. అవి రెండు చూసుకొని వచ్చేసి అక్కడ పూజ చేయించుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాం మేము. లాస్ట్లో వచ్చే దారిలో టెంపుల్కి వచ్చేటప్పుడు అయితే ఒక మామిడి చెట్టు అయితే చూసాము అక్కడ. ఇంకా మామిడికాయలు కనిపించాక పీక్కోకుండా ఉంటామా చెప్పండి. ఇంకా అందుకనేసి ఆ చెట్టు దగ్గర ఆపాలనేసి అయితే వెళ్తున్నాము. కాకపోతే మీరు ఈ టెంపుల్కి వచ్చేటప్పుడు ఏమైనా ఫుడ్ తెచ్చుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏ ఫుడ్ దొరకదు, ఏం ఉండవు ఇక్కడ. పూజ సామాన్లు అందుకు కూడా మనం ముందే తెచ్చుకోవాలి. మేమైతే ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తెచ్చుకున్నాము, అందుకనే సరి కొద్దిగా దూరం వస్తే దొరుకుతాయి చిన్న ఊర్లో. ఇంక ఇక్కడైతే మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చాం. మీరే చూసారు కదా ఎన్ని కాయలు కాసాయో. చిన్నగా ఉన్నాయి కాయలు, కాకపోతే కన్నా చాలా బాగున్నాయి టేస్ట్ అందుకు. ఇక్కడ తోట వాళ్ళు కూడా ఉన్నారు, ఏమీ అనలేదు. మేమైతే కింద పడినాయి చాలా కాయలు కింద రాలిపోయాయి, అవి అయితే తీసుకున్నాము. అవి సరిపోలేదనేసి మళ్ళీ రాళ్ళతో కొడుతుంటే కొన్ని కాయలు అయితే రాలాయి. అవి అయితే ఏరుకొని అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇలా తోటల దగ్గర మామిడి చెట్టు దగ్గర ఉంటే చాలా బాగుంటుంది కదా. చూసారు కదా ఎన్ని మామిడికాయలు అయితే తీసుకొచ్చేసాము. ఇవి చూసే చిన్నగా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా దారిలో మామిడికాయలు కనపడితే ఊరికే రాము కదా తీసుకోకుండా. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.